Kota Srinivasa Rao గారి జీవితంలో అతిపెద్ద విషాదం ఏమిటి అంటే మనందరికీ తెలిసిన విషయం ఒకటే, ఆయన కొడుకు దుర్మరణం పాలవ్వడం కదా. కానీ అంతకు ముందు నలభై సంవత్సరాల ముందు ఇంకొక విషాదం జరిగింది. ఇది చాలా మందికి తెలీదు. అదేంటి అంటే ఆయన భార్యే ఆయన్ని గుర్తుపట్టలేకపోవడం. ముప్పై సంవత్సరాల పాటు ఆయన భార్యకి కోట గారు తన భర్త అన్న విషయం తెలీదట. చూడండి ఎంత సీక్రెట్గా ఉంచుకున్నారో ఆ విషయాన్ని ఆయన. భార్యాభర్తల సంసారం గురించి ఈ సందర్భంగా ఆయన ఒక మాట చెప్పారు. అదేంటి అంటే, ట్యూబ్లోంచి బయటకొచ్చిన పేస్ట్ని, గుమ్మం దాటిన సంసారాన్ని వెనక్కి తీసుకురాలేము అని చెప్పి. అన్ని సంవత్సరాలు ఆయన భార్య తనని గుర్తుపట్టట్లేదు అంటే ఈ విషయం ప్రపంచానికి తెలియదు తెలుసా? కేవలం తన ఆప్తమిత్రులకి, కొంతమంది చాలా దగ్గర బంధువులకి తప్ప ఎవరికీ తెలియదు. ఒక చిన్న పిల్లని ఎలా చూసుకుంటారో అలా చూసుకున్నారట తన భార్యని. అయితే నలుగురు గెస్ట్లు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఆమెకి తెలియదు కదా ఈయన తన భర్త అని చెప్పి. ఏదో ఒక మాట అనడం లేదా పేరు పెట్టి పిలవడం ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళు అనేవారట, ఏమయ్యా నీకు అసలు బుద్ధుందా, తను అలా మాట్లాడుతుంటే చెప్పవా, ఎదురు చెప్పవా సమాధానం అని చెప్పి. అయితే ఆయన చిన్న చిరుమందహాసంతో సమాధానం చెప్పేవాళ్ళు తప్ప వాళ్ళకి తనకు అసలు నేనెవరో తెలిస్తే కదా అన్న మాట పొరపాటును కూడా అనేవారు కదట. చూడండి ఆయన ఎంత గుట్టుగా సంసారాన్ని నెట్టుకొచ్చారో. ఇది ఇలా జరుగుతున్న క్రమంలో రెండో కూతురికి యాక్సిడెంట్ అయింది. అప్పటికే ఆమెకి పెళ్లి వయసు వచ్చింది, చదువు పూర్తయిపోయింది, పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆ టైంలో ఆమెకి యాక్సిడెంట్ అయి కాలు విరిగిపోయింది. ఇక ఆయన ఎంత అంతర్మథనానికి లోనై ఉంటారు. పెళ్లి కావాల్సిన పిల్ల ఇలా కాళ్ళు విరక్కొట్టుకుంది, ఇప్పుడు సంబంధాలు ఎలా వస్తాయిరా దేవుడా అని చెప్పి తల పట్టుకుని కూర్చున్న టైంలో ఈయన స్టేట్ బ్యాంక్లో వర్క్ చేశారు కదా, ఆ బ్యాంక్లో ఎవరి దగ్గరైతే ఈయన గుమాస్తాగా పనిచేశారో ఆయనే ఈయనకి వియ్యంకుడిగయ్యారట. నిజంగా దేవుడి దయ వల్ల ఆయన వాళ్ళ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారు నా మీదున్న అభిమానంతో అని చెప్పి కన్నీటి పర్యంతమయ్యారు.